పదిహేడు ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు ఏం రేటు? కేజీ ఇరవై ఐదు, రెండు కేజీల యాభై. మంచి టమాటాలు, మిరపకాయ మంచి టమాటాలు సూపర్. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీనిస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీట్రూట్ కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాకరకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. తెలియదు. పదిహేడు ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
ఎంతమ్మా ఇది కేజీ?